నమస్కారం, నా పేరు గండూరి కృపాకర్. నేను గత ఇరవై ఐదు సంవత్సరాల వస్త్ర వ్యాపార రంగంలో సుదీర్ఘ అనుభవంతో మన సూర్యాపేట పట్టణంలో ఎంజీ రోడ్ రిలయన్స్ ట్రెండ్స్ పక్కన గండూరి షాపింగ్ మాల్ ను ప్రారంభించిన విషయాన్ని మీకు తెలిసింది. మా వద్ద saris, dress materials, suiting shirting, readymade అన్ని కూడా మీకు తక్కువ ప్రైస్ లో మేము అందిస్తున్నాం. హోల్సేల్ ప్రైస్ లకే మీకు అందిస్తున్న విషయాన్ని గుర్తు చేస్తున్నాం. మా వద్ద మీరు ఒక్కసారి విజిట్ చేసి ఇక్కడ ఉన్నటువంటి క్వాలిటీని మరియు ప్రైజెస్ ని కంపేర్ చేయండి. మీకు తక్కువ ఉన్నది అని అనిపిస్తేనే మా దగ్గర పర్చేస్ చేయండి.
పశవో వదంతి సానో మంద్రే సమోర్జం దుహానా ధేనుర్వాగస్మానుపసుష్టుతైతు అయం ముహూర్తః శుభముహూర్తో అస్తు. పగడిశిలగోత్రోద్భవస్య శ్రీనివాస్ గుప్తానామధేయస్య తద్ధర్మపత్ని సుధారాణీ నామధేయస్యాః సహ కుటుంబానాం పగిడిపాలగోత్రోద్భవస్య వెంకటేశ్వర్లు నామధేయస్య తద్ధర్మపత్ని భిక్ష్మమ్మ నామధేయస్యాః కౌండిన్యగోత్రోద్భవస్య దుర్గా ప్రసాద నామధేయస్య ద్వా గణపతిం గణపతిం త్వా త్వా గణానాం గణానాం ద్వా గణపతిం త్వా గణపతిం గణపతిం త్వా బ్రహ్మణాం బ్రహ్మణః జ్యేష్ఠరాజమితి జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణ బ్రహ్మణాం బ్రహ్మణాం బ్రహ్మణస్పదే పదే బ్రహ్మణ బ్రహ్మణాం బ్రహ్మణాం బ్రహ్మణస్పదే బ్రహ్మణస్పదే పదే బ్రహ్మణ బ్రహ్మణస్పదా పదే బ్రహ్మణ బ్రహ్మణస్పదా పదా పదే పదానో నః పదే పదానః పూర్ణం దధాతి మధవ్యాసానీతి ఏకదా బ్రహ్మణోపహరతి ఏకదైవ యజమానాయుస్తేజో దధాతి. శ్రీ సిద్ధి బుద్ధి సమేత వరసిద్ధి విఘ్నేశ్వర స్వామినే నమః. కర్పూరానందమంగళ నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. నమస్కరోమి. జై బలో గణేష్ మహారాజ్ కీ జై.
సిద్ధి బుద్ధి సమేత శ్రీ వరసిద్ధి విఘ్నేశ్వర స్వామి దేవత సంపూర్ణ అనుగ్రహ ప్రసాద
సిద్ధిరస్తు. సదాయ పురుషశరేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి.
ధాన్యం బహుం బహుపుత్రలాభం శత సంవత్సరం శతం దీర్ఘమాయుష్శుభం శతమానం భవతి శతా ధనం ధాన్యం బహుం బహుపుత్రలాభం శత సంవత్సరం శతం దీర్ఘమాయుష్శుభం శతమానం భవేంద్రియే ప్రతిష్టతి. చిద్రానందమోహసర్గాః అవాదిరదమృతాని విశ్వర్తేన మిత్రావరుణాసచేథే శతమానం భవతి శతా.
గారికి జై. ఈరోజు అలంకా ట్యాక్స్ దగ్గర ఉన్న ముప్పై ఏడవ వార్డు ముప్పై ఏడవ వార్డులో అలంకా ట్యాక్స్ దగ్గర ఇది సూర్యాపేట నడిబొడ్డు. ఎందుకంటే వాణిజ్య కేంద్రానికి కేంద్ర బిందువు ఇది. ఎందుకంటే ఇక్కడ మొత్తం కూడా వైశాస్ మొత్తం బిజినెస్ పరంగా కూడా బాగా అభివృద్ధి చెందింది. కాబట్టి సూర్యాపేట పట్టణంలో ఈరోజు ఈ విఘ్నేశ్వరి దగ్గర అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ ఉత్సవ కమిటీ సభ్యులందరికీ, జగన్ గారికి, మరి అందరికీ అందరికీ కమిటీ సభ్యులందరికీ, మరి అదేవిధంగా అత్యధికంగా కూడా ఎక్కువ మంది కూడా మహిళలు పాల్గొన్నారు. మహిళా మనులందరికీ కూడా మరి ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన బీఆర్ఎస్ పార్టీ రా రాష్ట్ర కార్యదర్శి మరియు వైవి గారికి, మరి అదేవిధంగా అన్న మొర్శెట్టి సీనన్న గారికి, మరి అదేవిధంగా ఈ వార్డు బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జిగా పనిచేస్తున్న దుర్గా ప్రసాద్ గారికి, మరియు సీనియర్ మోస్ట్ లీడరు, మరి అదేవిధంగా మాజీ కౌన్సిలర్ అమ్మ అనంతుల మల్లేశ్వర్ గారికి అందరికి కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే విఘ్నేశ్వర్ని అందరం కూడా కొలుస్తాం. ఎందుకంటే ఆది గురువు ఆది దేవుడు కాబట్టి వారికి ముందుగా వారికే పూజలన్నీ చేస్తాం. కాబట్టి ఈరోజు నవరాత్రులు కూడా సూర్యాపేట పట్టణంలో విగ్రహాలను నిలబెట్టి నవరాత్రులు కూడా చాలా ఘనంగా నిర్వహించుకుంటున్నారు. ఎందుకంటే సూర్యాపేట పట్టణ ప్రజలందరి విఘ్నాలు తొలగించి విజయాలను అందియాలని ఆ విఘ్నేశ్వరుని కోరుకుంటూ సూర్యాపేట పట్టణం అనేది పదేళ్లలో దినదినము చాలా అభివృద్ధి జరిగింది, చాలా డెవలప్మెంట్ కూడా జరిగింది. ఎందుకంటే మాజీ మంత్రివర్యులు, స్థానిక శాసనసభ్యులు మరియు అన్న గుంటకండ్ల జగదీశ్వర్ రెడ్డి గారి సారథ్యంలో ఎనలేని అరవై ఏళ్లలో జరిగిన అభివృద్ధి పదేళ్లలో అభివృద్ధి చేసి చూపించిన గణనీయుడు జగదీశ్వర్ రెడ్డి గారు. కాబట్టి ఈ రోజు సూర్యాపేట పట్టణంలో రేపు అంటే తొమ్మిదో రోజునే విగ్రహాలన్నీ కూడా విగ్రహాలు మొత్తం కూడా నిమజ్జనం చేయాలని మొత్తం కూడా శాస్త్రంగా విన్నవించుకున్నారు. ఎందుకంటే ఆ తర ఏడో తారీఖు రోజు చంద్రగ్రహణం ఉంది కాబట్టి అందరు కూడా తొమ్మిది రోజులే విఘ్నేశ్వరునికి పూజలు భక్తి శ్రద్ధలతో పూజలు వహించి అదేవిధంగా అందరు కూడా ఆ విఘ్నేశ్వరుని విజయాలు కలిగించాలని కోరుకుంటూ సూర్యాపేట పట్టణ ప్రజలందరూ కూడా శాంతియుతంగా, ఎందుకంటే పదేళ్లలో ఎప్పుడు కూడా నిమజ్జన కార్యక్రమంలో ఎలాంటి అవనించ అవాంఛనీయ కార్యక్రమాలు ఏవి కూడా జరగలే. శాంతియుతంగా నిమజ్జన కార్యక్రమం జరిగింది కాబట్టి ప్రజలు నెమ్మదిగా నిమజ్జన కార్యక్రమంలో శాంతిగా పాల్గొని మంచిగా నిమజ్జనం చేసుకోవాలని సూర్యాపేట పట్టణ ప్రజలందరికీ కూడా కోరుకుంటూ నన్ను ఇక్కడ ఇక్కడికి ఆహ్వానించిన మరియు మొత్తం ఉత్సవ కమిటీ సభ్యులందరూ కూడా నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అమ్మ ఒక్క నిమిషం ఇటు చూడండి.
పర్మిషన్ తీసుకోండి ముంగత.
ఏ బాబు ఇంకో వస్తామే, ఇంకో వస్తామే. ఎవరికి? ఓ ఇప్పుడు తినండి అన్న.
ఫోటో తీసుకున్నాను, ఫోటో ట్రై కాదు అంటే సైడ్.
చెప్పురా. తీసి అగో బిడ్డలుడు అన్నారు.
ప్రసాదం తీసుకోండి, ప్రసాదం తీసుకోండి.
మొన్నలే పదకొండున్నర పన్నెండింటికి రాను. అయినా అట్లేం కానీ లేచి తయారై.